హాయ్ అండి, welcome back to our channel Saritha Dudimetla. ఈరోజు వీడియో వచ్చేసి స్వీట్ కార్న్ తోటి సూపర్ టేస్టీగా ఉండే ఈజీగా వేసుకునే ఒక్క రెండు మూడు నిమిషాలలో వేసుకునే స్నాక్ అనమాట. ఈవినింగ్ స్నాక్. స్వీట్ కార్న్ ఉడకబెట్టుకోవాలి, ఒక రెండు మూడు నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఇట్లా చిల చిల మసాలాలు అనమాట. ఇంకా తర్వాత తీసి ఒక జల్లి గిన్నెలకి వేసి పెట్ పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని అది బాగా వేడైన తర్వాత కొంచెం బటర్ వేసుకోవాలి. బటర్ వేసుకుని అది కంప్లీట్గా కరగాలన్నమాట. బటర్ అంతా కరిగే వరకు హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. తర్వాత ఒక ఎల్లిగడ్డ కచ్చపచ్చ దంచి ఎల్లిగడ్డ వేసుకోవాలన్నమాట. ఎల్లిగడ్డ కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, మొక్కజొన్న పిండి అంటారు, అది వేసుకొని ఎల్లిగడ్డ కార్న్ఫ్లోర్ మంచిగా ఫ్రై కావాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే పచ్చివాసన అనేది పోవాలి. తర్వాత ఒక చాయ్ గ్లాస్ పాలు పోసుకోవాలి. పాలు పోసుకొని కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంతా చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. వేసుకొని బాగా ఇది ఉండలు కట్టకుండా కలుపుకోవాలన్నమాట. ఎమ్మటే బాగా కలపాలి. తర్వాత ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి, తెల్ల మిరియాల పొడి, వైట్ పెప్పరు వేసుకొని అది కలుపుకున్న తర్వాత ఉడకబెట్టి పెట్టుకున్న స్వీట్ కార్న్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం ఉప్పు హాఫ్ స్పూన్ అంతా. ఒక రెండు బిళ్ళలు చీజ్ వేసుకోవాలి. మరి ఏ చీజ్ అయినా వేసుకోవచ్చు. చీజ్ వేసుకొని బాగా కలపాలి. అది కరిగే వరకు బాగా కలుపుకుంటే మంచి ఈజీగా కరిగిపోతుంది అనమాట. కొంచెం ఆరిగానో వేసుకోవాలి. ఆరిగానో వేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది అనమాట. అంటే ఇది హెల్త్కి మంచిది కాదు కదా అనుకోవచ్చు, ఎప్పుడో ఒకసారి కాబట్టి ఏం కాదు. ఆరిగానో వేసుకున్నాక మంచిగా కలపాలన్నమాట. మళ్ళీ ఒక్కసారి ఇక పిల్లలు అయితే మంచిగా లొట్టలు వేసుకుంటూ తింటారనమాట తింటారనమాట. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. మంచిగా పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చినప్పటికీ చేసి పెడితే తలా ఒక పెద్ద స్పూన్ వేసి ఇస్తే సూపర్ టేస్టీగా ఉందనుకుంటూ లొట్టలు వేసుకుంటూ తింటారనమాట. ఎప్పుడో ఒకసారి నెల రెండు నెలలకు ఒక్కసారి అంటే పర్వాలేదు, వేయొచ్చు, ఏం కాదు, హ్యాపీగా. రోజు తినాలంటే ఇది హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఎప్పుడో ఒకసారి అయితే పర్లేదు వేయొచ్చు. మంచిగా ఈ పిల్లలకి ఇస్తే హ్యాపీగా మంచిగా తింటారనమాట. చాలా చాలా టేస్టీ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. తొందరగా అయిపోతుంది అనమాట. మరీ ఎక్కువ టైం కాకుండా రెండు మూడు నిమిషాల కంటే ఎక్కువ పట్టదు. ఓకే అండి, ఈ స్నాక్ చేయండి. చేసిన తర్వాత ఎట్లొచ్చిందో మంచిగా వచ్చినా రాకపోయినా కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching. ఎంత బాగా అనిపిస్తుంది కదా కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. ట్రై చేయండి.